ఈ మూడు వస్తువులు మీ ఇంట్లో ఉంటే డబ్బుకు లోటుండదు, వాస్తుదోషం తొలగిపోతుంది. హిందూ ధర్మంలో వాస్తు శాస్త్రానికి చాలా ప్రాధాన్యత ఉంది. వాస్తు శాస్త్రం ప్రకారం ఇల్లు కట్టకపోతే ఆ ఇంట్లో దారిద్ర్యం, రోగాలు వచ్చే ప్రమాదం ఉందని చాలా మంది నమ్ముతారు. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో కొన్ని అపవిత్ర వస్తువులు ఉంచినా వాస్తుదోషం ఏర్పడి ప్రతికూల శక్తి వ్యాపిస్తుందని భావిస్తారు. మరోవైపు ఇంట్లో పవిత్ర వస్తువులను ఉంచినట్లయితే సానుకూల శక్తి ప్రసారం చేయబడుతుంది మరియు వాస్తు దోషం కూడా తొలగిపోతుందని నమ్ముతారు. ముఖ్యంగా ఇంట్లో కొన్ని వస్తువులను ఉంచడం వల్ల ఆనందం, శాంతి, శ్రేయస్సు, మంచి ఆరోగ్యం మరియు మానసిక స్థిరత్వం లభిస్తాయని అంటారు. ఇంట్లో తప్పక ఉండాల్సిన వస్తువుల్లో మొదటిది గంట అని తెలిపారు. తప్పని సరిగా ఇంట్లో నిత్యం గంట మోగించాలని అన్నారు. ఇంట్లో ఈశాన్య మూలలో దేవుని మందిరం ఉన్న చోట ప్రతిరోజు గంట మోగించాలని వివరించారు. గంట మోగించడం వల్ల మన జీవితంలో ప్రతికూలత తొలగిపోయి సానుకూలత పెరుగుతుందని పేర్కొన్నారు. గంట మోగించడం వల్ల క్రిములు ఇంట్లోకి ప్రవేశించకుండా రోగాలు దూరమవుతాయని తెలిపారు. ఇంట్లో పూజా స్థలంలో శంఖం ఉంచడం ఎంతో అవసరమని, శంఖం ఉన్న ఇళ్లలో వాస్తుదోషం ఉండదు. ఇంట్లో శంఖం ఉండటం వల్ల డబ్బుకు సంబంధించిన సమస్యలు రావు. శాస్త్రాల ప్రకారం శంఖం విష్ణువు మరియు తల్లి లక్ష్మికి చాలా ప్రియమైనది. శంఖం సానుకూల శక్తిని, ఉత్సాహాన్ని మరియు విశ్వాసాన్ని తీసుకువస్తుందని భావిస్తారు. శంఖం నూనెతో శరీరం యొక్క శక్తి కూడా సానుకూలంగా మారుతుంది. వీటితో పాటు ఇంట్లో ఒక వేణువు ఉండాలని ఆమె పేర్కొన్నారు. వెదురు వేణువును ఉంచే ఇంట్లో ఎల్లప్పుడూ ఆనందం మరియు శ్రేయస్సు ఉంటుందని నమ్ముతారు. ఇంట్లో వేణువును ఉంచడం వల్ల వ్యాపారం మరియు ఉద్యోగంలో పురోగతి ఉంటుంది. రోజుకి ఒక్కసారైనా ఇంట్లో గంటలు, శంఖాలు, వేణువుల శబ్దం వినిపించడం వల్ల వాస్తు దోషం తొలగిపోయి ఇంట్లో అందరిలో ప్రేమ, సంతోషం పెరుగుతాయని నమ్మకం. అందువల్ల పూజగదిలో గంటలు, శంఖాలు మరియు వేణువులు తప్పనిసరిగా ఉంచాలన్నారు. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.